Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular TV. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రజాశాంతి పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ KA Paul గారు ఉన్నారు. KA Paul గారు, రేపటితో కాంగ్రెస్ 100 రోజుల పరిపాలన పూర్తయిన పరిస్థితి ఎట్లా చూస్తారండి ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడిగా?
చాలా విచారం. ఇప్పుడు వాటర్ ట్యాంక్ చూశారు కదా మీరు, మేము 2000 రూపాయలు ఇచ్చి 2 రోజులకు ఒకసారి వాటర్ కొనుక్కుంటున్నాం, 6000 లీటర్లు. అంటే 15 రోజులకి 30,000, 25,000 అనుకోండి పోనీ. ఒకసారి 3 రోజులకు ఒకసారి కొంటాం. మరి ఇలాగ తెలంగాణ ప్రజలు 4.5 కోట్లలో 2.5 కోట్లకు వాటర్ అందట్లేదు సగం ప్రజలకి. దానికి నేను రేవంత్ రెడ్డి గారికి గత వారం సలహా ఇచ్చాను. 1 2 3 4 5 మీరు మీడియాలో చూసుంటారు. ఆ సలహా తీసుకోలేదు. మంచినీళ్ళే అందించలేనప్పుడు, కరెంటు కోతలు మొదలైనప్పుడు, 6 గ్యారెంటీలు చేయకుండా ఉన్నప్పుడు ఎంతకాలం 6 నెలలని ఈ గవర్నమెంట్ ఉంటుందా? అందుకనే రేవంత్ రెడ్డి తమ్ముడు నా దగ్గరికి రావడం జరిగింది. నేను ఆయన దగ్గరికి ఇంటికి వెళ్ళాను, పార్లమెంట్ అసెంబ్లీకి వెళ్ళాను, సెక్రటరేట్కి వెళ్ళాను, అనేకసార్లు కలుసుకున్నాం. సోనియా సమ్మిట్ పెడదాం, 8 లక్షల కోట్లు తీసుకొద్దాం, తెలంగాణ ప్రజల కన్నీరు తుడుద్దాం. సోనియా గాంధీ సమ్మిట్ పెట్టొద్దు, పాలుగారితో కలవద్దు అని వార్నింగ్ ఇచ్చిందట ఈ మధ్యని. అందుకనే ఆయన లెటర్ ఇవ్వలేదా, వీడియో ఇచ్చి సోమవారం వరకు టైం ఇస్తున్నాం. ఆయన కలవకుండా లెటర్ ఇవ్వకుండా సమ్మిట్ చేయకుండా ఉంటే మా ప్లాన్ ఆఫ్ యాక్షన్ మాకుంది. నేను మోదీ గవర్నమెంట్తోనే కేసులో పోరాడి ఈ వారం ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో స్టీల్ ప్లాంట్ 8 లక్షల కోట్లు 8,000 కోట్లకి ఎందుకు అమ్ముతున్నారు అదానికి? లాస్ట్ ఇయర్ ఫైట్ చేశాను, 8 లక్షల కోట్లు అదానికి లాస్ తీసుకొచ్చాను. 8 లక్షల కోట్లు నన్ను చంపడానికి ఎత్తుకెళ్ళిపోయారు, మీడియా రిపోర్ట్ చేసింది, పోలీసులు పంపించారు, అమరణ దీక్ష క్యాన్సిల్ చేశారు, ప్రాణాలు పోతున్నాయి, గొంతుకు పోతుంది. కానీ అంబేద్కర్ ఫైట్ చేయలేదా? గాంధీ గారు ఫైట్ చేయలేదా? పూలే గారు ఫైట్ చేయలేదా? వారిలాగే నేను కూడా ఫైట్ చేస్తున్నాను. నా 140 కోట్లు దేశ ప్రజల కొరకు, ముఖ్యంగా 15 కోట్లు తెలుగు ప్రజల కొరకు, 2 రాష్ట్రాల కొరకు. ఇప్పుడు మీరు ఎలక్ట్రల్ బాండ్ చూడండి, మేఘా కృష్ణారెడ్డి 1200 కోట్లు, కాళేశ్వరంలో దోచుకున్న 50-60 వేల కోట్లు, ఇతరంగా దోచుకున్న 1,00,000 కోట్లు, బీజేపీకి 1200 కోట్లు. ఇప్పుడు రేవంత్ రెడ్డి డిసెంబర్ 12ని మెగా కృష్ణారెడ్డిని ఆయన ఇంట్లో చీకట్లో కలిచారు, 1000 కోట్లు ఇచ్చేశారట కాంగ్రెస్ను గెలిపించడానికి దేశమంతా. కాంగ్రెస్ ఎక్కడుంది? ఇక్కడ మన సపోర్ట్తో 0.8%. నేను కేసీఆర్ నా మాట వినలేదు కనుక 20-25% ఓటును తగ్గించి 2 సంవత్సరాలు ఫైట్ చేసి 5 కేసులు ఆయన మీద వేసి 3 కేసులు నా మీద వేస్తే ఫైట్ చేసి సెక్రటరేట్ ఓపెన్ చేయకుండా చేశాం.
కవిత అరెస్ట్ అవుతుందని చెప్పాం. కామారెడ్డి రైతుల కొరకు ఫైట్ చేసాం. నా ద్వారా 20-25% కేసీఆర్ గారికి ఓట్ బ్యాంక్ లాస్ వచ్చిందని మీ అందరికీ తెలుసు. కాంగ్రెస్ ఎంతతో గెలిచింది? 1%లో గెల్లా, 64 వరకు 39, ఆ 25 సీట్లు 1000, 2000, 3000తో గెలిచారు, 0.5%తో. కాంగ్రెస్ మీద ఉన్న నమ్మకంతో ఎవ్వడూ ఓటేయలేదు. మనకి మంచి స్ట్రక్చర్ లేక, పొలిటికల్ ఫండ్ లేక. ఇప్పుడు చూడండి, హైదరాబాద్లో 25 మంది మేఘా కృష్ణారెడ్డి వందల వేల కోట్లు ఇచ్చాడు. కాంగ్రెస్కి ఇచ్చాడు, బీజేపీకి ఇచ్చాడు, ఇతరులకు ఇచ్చాడు. Black money, white money. Parthasarathy Reddy ఇచ్చాడు, రామేశ్వరం ఇచ్చాడు. వీళ్ళందరి మీద నేను కేసులు వేస్తున్నాను. అందరినీ జైల్లో పెడతా, ఎవరిని విడిచిపెట్టను.
ఓకే.
That is KA Paul. మీ కొరకు ఫైట్ చేస్తా ప్రాణం ఉన్నంత వరకు. గద్దరన్న జాయిన్ అయినట్టే, వందల మంది ఐఏఎస్ ఐపీఎస్లు జాయిన్ అయినట్టే ప్రజాశాంతి పార్టీలో 7569441275 కాల్ చేసి డాక్టర్ రవికుమార్ గారితో మాట్లాడి, బాబ్జీతో మాట్లాడి, రావు గారితో మాట్లాడి, మా ఇతర కోర్ కమిటీ మెంబర్స్తో మాట్లాడి జాయిన్ అయిపోండి. విశాఖపట్నం ఎంపీగా దేశమంతా తెలుగు ప్రజలందరూ వచ్చి నన్ను గెలిపించండి. పార్లమెంట్ను వణికిస్తా, ప్రశ్నిస్తా, లక్షల కోట్లు తీసుకొస్తా.
ఇవాళ విశాఖపట్నానికి సీఎం రేవంత్ రెడ్డి వెళ్తున్నారుగా.
మొదటి దానికి మొగుడు లేడు, కడదానికి కళ్యాణం అని రేవంత్ రెడ్డి మంచినీళ్ళే ఇవ్వలేనోడు, కరెంటే ఇవ్వలేనోడు డిక్లరేషన్ చేస్తాడట. ఎక్కడ? విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ అమ్మకుంటా. నువ్వు చేసేదేటి? నేను ఆల్రెడీ కోర్టు ఆర్డరే తీసుకొచ్చేసాను తమ్ముడు.
ఓకే.
స్టీల్ ప్లాంట్కి నోటీసులే వెళ్ళిపోయాయి. ఎవడి వల్ల? మీ వల్ల. 54 సంవత్సరాలు కాంగ్రెస్ వెళ్ళిందే, 5,000 కోట్లు కాంగ్రెస్ ఇచ్చింది స్టీల్ ప్లాంట్కి. 50,000 కోట్లు మేము ట్యాక్సులు కట్టాం కాంగ్రెస్ గవర్నమెంట్కి. మీరు ఏం చేశారని. అందుకే రేవంత్ రెడ్డి నువ్వు బయటకు వచ్చేసాయి కాంగ్రెస్ పార్టీ నుంచి, చిత్తశుద్ధి ఉంటే. లేదంటే సోనియా గాంధీని ఒప్పించి నాతో కలిసి సమిట్ పెట్టి తెలంగాణను అభివృద్ధి చేయి, లేదా నిన్ను ప్రజలు 6 నెలల్లో ముఖ్యమంత్రిగా మార్చేస్తారు.
తెలంగాణలో మోడీ పర్యటిస్తున్నారు. అదే టైంలో కవితను ఈడీ అరెస్ట్ చేసింది. మీ రియాక్షన్ ఏంటండి? మీ పార్టీ ఎట్లా చూస్తారు?
ఎప్పుడో కవిత అరెస్ట్ అవుతుందని చెప్పాను. ఇవన్నీ కామన్. పాలిటిక్స్, రాజకీయాలు, అవినీతి. ప్రజాశాంతి పార్టీ తప్ప బీజేపీకి 7,000 కోట్లు, కాంగ్రెస్కి 2,000 కోట్లు, తృణమూల్ కాంగ్రెస్కి 1,000 కోట్లు, బీఆర్ఎస్కి 360 కోట్లు, పవన్ కళ్యాణ్కి 40 కోట్లు. ఎలక్ట్రల్ బాండ్స్ అంటే బీజేపీ మొదలుకొని చిన్న పార్టీ అయిన pawan kalyan వరకు అవినీతి పరులని తెలిపింది కదా. మాకెవడైనా రూపాయి ఇచ్చాడా? ఎలక్ట్రల్ బాండ్స్ తీసుకున్నావా? అది KA Paul. Thank you very much.
తెలంగాణలో ఎంపీగా పోటీ చేస్తారా? తెలంగాణలో ఎంపీగా పోటీ చేస్తారా ఇక్కడ?
నేను విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నాను, తెలంగాణలో చేయట్లేదు.
ఓకే, తెలంగాణ వదిలేరా? ఓకే
వరంగల్లో బాబు మోహన్ గారు పోటీ చేయడానికి ప్లాన్లు ఉన్నాయి. ఆయన ఏంటంటే కాంగ్రెస్తో అయినా మద్దతు ఇస్తే మనకి, బీఆర్ఎస్ అయినా మద్దతు ఇస్తే తత్మా 16 వాళ్ళు గెలిపిద్దాం, మనకి 54% ఓట్లు ఉన్నాయి అని బాబు మోహన్ గారు ప్రపోజలు. అది నేను ఒప్పుకున్నాను. వారి కొరకు నాకైతే పొత్తులు ఎవరితో పెట్టుకోవాలని లేదు, ఎందుకంటే వీళ్ళందరూ దొంగలే, అవినీతి పరులే.
Okay,
లేదంటే బాబు మోహన్ గారు వచ్చి విశాఖపట్నంలో నాకు మద్దతు ఇస్తారు, లేదా ఆయన పోటీ చేస్తారు.
thank you sir. Okay.
నిర్ణయం సోమవారం కల్లా తీసుకుంటాం.